అందరికీ నమస్తే అండి. ఈరోజు మెంతికూర మరమరాలతో వడలు చేశానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ గ్లాస్తో 2 గ్లాసులు Maramaralu తీసుకున్నానండి. ఇందులో నీళ్లు పోసి 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. Maramaralu నానాక నీళ్లు లేకుండా గట్టిగా పిండి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకోవాలండి. ఇందులో చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఒక 6 వెల్లుల్లి రేకలు వేసుకోవాలండి. అలాగే ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నీళ్లు పిండుకున్న మరమరాల్లో కొద్దిగా పసుపు, ఒక చెంచా కారం, సరిపడా ఉప్పు వేసుకోవాలి. 2 చెంచాలు నువ్వులు, ఒక చెంచా ఎండు మామిడి పొడి వేసుకోవాలండి. ఇలా చిన్న కప్పుతో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అరకప్పు కొత్తిమీర వేసుకోవాలి. చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలండి. అలాగే 3 గ్లాసులు సన్నగా తరుక్కున్న మెంతికూర వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాసు శనగపిండి వేసుకుని కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్లు చల్లుకోవచ్చండి. అలాగే కొద్దిగా నూనె కూడా వేసుకుని కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వడల్లాగా ఒత్తుకొని నూనెలో ఎర్రగా వేయించుకుని తీసుకోవాలండి. ఇదేనండి మెంతికూర Maramaralu vadalu. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.